హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భువనగిరి జిల్లా వలిగొండ మండలం తుర్కపల్లి గ్రామంలో ground water survey చేయడం కొరకు వచ్చామండి. సో రిజిస్టర్డ్ geologist నీలం సుమన్ గారు ఇంకా రాలేదు. సో సార్ వచ్చే వరకు ఒక వీడియో తీసుకుంటే బాగుంటుందని ఇక్కడ పక్కకు చూస్తే చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో కూడినటువంటి ఈ ప్రాంతం కనపడగానే వీడియో తీయాలని వెంటనే ఈ వీడియో అనేది తీస్తున్నానండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పచ్చని పొలాలతోటి కూడుకొని మంచిగా ఈ వాతావరణం అనేది చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది ఇక్కడ కనబడుతుంది. సో అదేవిధంగా భూగర్భ జలానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది తీస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ పచ్చగా పొలాలతోటి ఈ ప్రాంతం కనబడి ఉంది. ఇటు పక్కకు మీరు చూసుకున్నట్లయితే లోతట్టు ప్రాంతమైనా కానీ ఇక్కడ చుక్క నీరు కూడా లేదు. సో సమ్మర్ రాగానే రైతులు ఎక్కువగా ఇబ్బంది పడేది, అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి ముఖ్య వనరు ఏదైనా ఉంది అంటే అది నీరు. భూగర్భం నుంచి వచ్చేటువంటి నీరు కోసం రైతులు వేసవి కాలంలో పరితపిస్తుంటారు. ఎందుకంటే వేసవి చివరి సమయంలో నీరు అందకపోతే పంట అనేది రాదు, కంప్లీట్గా రాదు, రాకపోతే నష్టం అనేది ఏర్పడుతుంది అనే ఒక ఉద్దేశంతో మనకు వేసవి మొదలు కాకముందే రైతులు ఈ భూగర్భ జల వేట అనేది చేస్తుంటారు. అందులో భాగంగా భూగర్భ జల శాస్త్రవేత్తలను, భూగర్భ జల నిపుణులను వాళ్ళని సంప్రదించడం అనేది జరుగుతుంది. జియాలజిస్టులు, హైడ్రోజియాలజిస్టులను పలు రైతులు సంప్రదించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, భూగర్భంలో దాగి ఉన్నటువంటి జలని, ఆ జల యొక్క జాడని తెలుసుకునే ఏకైక వ్యక్తి ఎవరంటే భూగర్భ జల శాస్త్రవేత్త లేదా భూగర్భ జల నిపుణుడు. సో ఇప్పుడు సపోజ్ ఒక డాక్టరు 6 ఏళ్ల పాటు చదువుతాడు. 6 ఏళ్ల పాటు చదివిన తర్వాతకి ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ సీట్ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చదువుతారు. చదివిన తర్వాతకి మనం అంటుంటాం కదా, అరే పలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందాం అని అంటాం. సేమ్ ప్రాబ్లం, సమస్య ఒకటే అయినా కానీ ఒక్కొక్కరికి ఒకరి మీద నమ్మకం ఉంటుంది. వాళ్ళు చదివేది అందరూ కూడా ఒకటే సబ్జెక్టు, కాకపోతే మన మనుషుల మధ్య భేదాలు ఉండడం వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్కరి మీద నమ్మకం అనేది ఉంటుంది. అదేవిధంగా మా ఈ భూగర్భ జల నిపుణులు కూడా చాలామంది ఉన్నా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరి మీద నమ్మకం అనేది ఉంటుంది. అంటే పలానా సార్ వద్ద చూపించుకుంటే మాకు bore point అనేది పడుతుంది అనే ఒక నమ్మకం అనేది కొంతమంది పైన ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఏర్పడుతుంది. అందుకే కొంతమంది అంటారు, పలానా Geologist సార్ వచ్చిండు, చూసిండు, వెళ్ళిండు, మాకేం బోర్ పడలేదు అని అంటే, సపోజ్ అతను దాని మీద ప్రావీణ్యత అనేది పూర్తిగా సాధించకపోవచ్చు, లేదా అక్కడ తీసుకున్నటువంటి రికార్డు అంటే డేటా ఏదైనా మిస్టేక్ అయి ఉండొచ్చు, కరెక్ట్గా తీసుకోకపోవచ్చు, ఏదో ఒక సమస్య వల్ల, ఏదో ఒక తప్పిదం వల్ల అతను ఆ సందర్భంలో ఫెయిల్ అయ్యి ఉండవచ్చు. కానీ కంప్లీట్గా అతను చూసినటువంటి ఏ bore point కూడా పడలేదు అని ఏ జియాలజిస్టులను కూడా మనం అనలేము. ఓకేనండి, ఇది మీరు బాగా గమనించండి. చూసిన అన్ని బోర్ పాయింట్లు కూడా ఫెయిల్ అయినప్పుడు మాత్రమే జియాలజిస్టులు అంత బాగా చూడరు అని మీరు అనవచ్చు. ఎక్కడైనా మీరు గుర్తుపెట్టుకోండి, శాస్త్రీయ రూపంలో ఉన్నటువంటి ఏ రంగంలో అయినా కూడా అభివృద్ధి చెందుతుంది. కానీ ఇక్కడ మనకు భూగర్భ జలం చూసే సందర్భంలో ఒకంత శాస్త్రీయ పద్ధతుల ద్వారా చూపించుకోవడానికి రైతులు కావచ్చు, ప్రజలు కావచ్చు, కొద్దిగా వెనకడుగు వేస్తున్నారు. సో వారికి అవగాహన కల్పించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము వీడియో రూపంలో తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ప్రతి ఒక్క సర్వే చేసినటువంటి వీడియోని మీకు వీడియో రూపంలో అందించడం జరుగుతుందన్నమాట. సో ఇది బాగా గమనించండి. శాస్త్రీయ పద్ధతుల ద్వారా మీరు చూపించుకోవాలని మేము మాటికి మాటికి చెప్తున్నామంటే శాస్త్రం అనేది ఎప్పటికైనా నిలబడుతుంది. ఒక geology అంటే భూ విజ్ఞాన శాస్త్రం అనేది ఊరికనే రాలేదు కదా. సో పూర్వీకులు మనకు ఈ ఫలానా రంగం అనేది ఉంటుంది. సో ఆ రంగానికి సంబంధించినటువంటి విద్యార్థులు ఉండాలి, ఆ రంగానికి సంబంధించినటువంటి నిపుణులు ఉండాలనే ఉద్దేశంతో మనకి ఈ రంగం అనేది పుట్టుకు వచ్చింది. సో మీకు సంబంధించి ఏ భూగర్భ జల నిపుణుడిని నమ్మినా కానీ పర్వాలేదు, లేదా ఇతర పద్ధతుల ద్వారా మేము వెళుతామంటే అది మీ ఇష్టం. మిమ్మల్ని ఆపడానికి మేమెవరమండి, ఎవరిష్టం వాళ్ళదే. ప్రపంచంలో ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, ఎవరిని నమ్మే వాళ్ళు వాళ్ళు నమ్ముతారు. కాకపోతే శాస్త్రీయ పద్ధతుల ద్వారా వీటిని నమ్మాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో మేము అవగాహన కల్పించాలనే విషయంలో మేము ఈ వీడియోలని మీకు అందించడం జరుగుతుంది. సో మీ ప్రాంతంలో ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం ఉన్నట్లయితే భూగర్భ జలం ఎక్కడ ఉండవచ్చు అనే ఒక డౌట్ ఉంటే తప్పకుండా మీకు నచ్చినటువంటి జియాలజిస్టులని కన్సల్ట్ అయ్యి మీరు bore point survey అనేది చేయించుకొని, ఒకవేళ మీ భూమిలో నీరు అనేది లభించే అవకాశం ఉందంటే డ్రిల్లింగ్కి వెళ్ళండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో భూగర్భంలో జల లేనప్పుడు మనం ఎవరం కూడా ఏం చేయలేం, Geologist వచ్చి కూడా ఏం చేయలేడు, మీరు ఏం చేయలేరు, మేమేం చేయలేము అప్పుడు. సో అటువంటి సందర్భంలో మీరు అక్కడ డ్రిల్లింగ్ అనేది ఆపేసి ఇక ఇతర పద్ధతుల ద్వారా ఆ నీరు అనేది ఏ విధంగా కాపాడుకోవాలనేది మీరు ఆలోచించుకోవాలి.
సరే అండి, తప్పకుండా మీకు ఈ వీడియో అనేది మీకు ఒక విషయాన్ని తెలియజేస్తుంది అని అనుకుంటున్నాను. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇతరులకు కూడా అవగాహన కల్పించడానికి మీ వంతు ప్రయత్నం మీరు చేస్తారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. తప్పకుండా మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇతర వీడియోస్ కొరకు మీరు మా ఛానల్ని ఫాలో అవుతారని ఆశిస్తూ ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. జై జవాన్, జై కిసాన్.
Audio Jungle.